ఇక్కడ తేగలు తీయడం అయిపోయింది, ఆ గుంతలో ఎరువు కప్పెట్టేయడం కూడా అయిపోయిందండి. నీట్గా ఉంది చూసారా, చక్కగా మనకి 1 or 2 monthsలో మంచి ఎరువు కూడా రెడీ అయిపోతుందండి దీంట్లో. నమస్తే, నా పేరు శేషకుమారి, మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి.
ఇంటి ముందున్న ఈ చోట్లో తేగల పాత్ర వేసామండి. ఆ తేగల పాపం చాలా కష్టపడి మా సతీష్ తీశాడు. అదే గుంతలో ఈరోజు సేంద్రియ ఎరువు కప్పెట్టదాము అని చెప్పేసి అనుకుంటున్నాము. తాటెంకలు ఎక్కడి నుంచి తెచ్చాము, ఎలా నాటాము, తేగలు ఎలా తీసాము అన్నది నేను సెపరేట్గా వీడియో చేశానండి.
చక్కగా తేగలు భలే ఉన్నాయి కదండి. మా సతీష్ చాలా శ్రమ పడి తీసాడండి పాపం. మనం కొంచెం శ్రమ పడితే సేంద్రియంగా తేగలు మన గార్డెన్లోనే పండించుకోవచ్చండి.
తేగల పాత్ర తీసిన గుంతలో మేము ఏమేమి వేసి సేంద్రియ ఎరువు తయారు చేస్తున్నామో ఈ వీడియోలో చూడండి, మొత్తం అన్ని వివరంగా తెలుస్తాయి.
Kitchen waste, అలాగే గార్డెన్లో ప్రూన్ చేస్తే వచ్చిన కొమ్మలు, ఇవన్నీ కప్పెట్టేసి మనం చక్కగా సేంద్రియ ఎరువు కూడా సులువుగా తయారు చేసుకోవచ్చు. మనం నేలలో ఏదన్నా గుంత తీసుకుని కిచెన్ వేస్ట్ తోటి అది కంపోస్ట్ చేయాలనుకుంటే మనం డైరెక్ట్గా వేసేయచ్చండి. కాదు ఇలా మొక్కల మొదలకి వేద్దాం అనుకున్నప్పుడు మాత్రం మొక్క మొదలకి కొంచెం దూరంగా డికంపోజ్ అవుతూ ఉన్నవి వేయాలండి. అంటే కనీసం ఒక 1 మంత్ పాటు ఏమన్నా డబ్బాలో ఉంచి అవి కుళ్ళి, అంటే దాంట్లో వేడి అది తగ్గాక అప్పుడు వేసుకోవాలన్నమాట. పనస చెట్టుకి ఎక్కువ సారం అందడం కోసం కిచెన్ వేస్ట్ వేస్తున్నామండి. అది సగం వరకు డీకంపోజ్ అయిపోయింది, అందువల్ల మొక్కకి ఇబ్బంది ఏమి ఉండదు. కిచెన్ వేస్ట్లు అవి కప్పెట్టుకున్నప్పుడు మొక్క మొదలకి కొంచెం దూరంగా కప్పెట్టుకోవాలి. అలాగే కొంచెం డీకంపోజ్ అయినవి కప్పెట్టుకుంటే వేడి పుట్టడం అటువంటి ఏమి ఉండవు. వేసేయమ్మా అచ్చదా. ఇదిగోండి, చాలా వరకు డీకంపోజ్ అయిపోయింది కాబట్టి మొక్క వేరు వ్యవస్థకి ఏమైనా ఇబ్బంది ఉంటుంది అటువంటిది ఏమీ అనుకోక్కర్లేదు. మనం డైరెక్ట్గా నేలలో ఏదైనా పెద్ద గుంతకని తీసుకుని కంపోస్ట్ రెడీ చేసుకుంటున్నప్పుడైతే వంటింటి వ్యర్థాలని మనం డైరెక్ట్గా వేసేసుకోవచ్చండి. మా సతీష్ చేతిలో తుక్కు చూసారా, ఇదంతా ఏంటనుకుంటున్నారు? ఇదిగోండి, ఇక్కడ సగం వరకు డికంపోజ్ అయిపోయిన ప్రూనింగ్ చేసిన కొమ్మలు ఇవన్నీ ఉన్నాయండి. ఇవి కూడా అక్కడ వేసి కప్పెట్టేస్తున్నాం. ఇక్కడ గానుగ చెట్టు కట్ చేసినప్పుడు వచ్చిన కొమ్మలు అవన్నీనండి. ఆ తీసేసినవన్నీ ఇక్కడ వేసామండి మా రాధాగోపిల తొట్టులో. అవన్నీ కూడా చాలా వరకు నల్లగా మగ్గిపోయాయండి. కంపోస్టు చాలా వరకు రెడీ అయిపోయింది. ఇవి కూడా ఇప్పుడు ఆ గుంతలో వేసేస్తున్నాం అనమాట. పళ్ళ తుక్కులు, కాయగూర తుక్కులు, ఇలా ఎండిపోయిన కొమ్మలు, ఇలా ఏమైనా సరే వేసేసుకోవచ్చండి మనం. ఇప్పుడు వేస్తున్నది గానుగ చెట్టు కట్ చేసినప్పుడు పచ్చి కొమ్మలు ఇవి కుళ్ళిపోయినవి ముందేసాము. ఇప్పుడు వేసినవేమో ఎండు కొమ్మలండి. అప్పుడు చెట్టు ఎండిపోయింది కదా, ఆ ఎండు కొమ్మలు చిన్న చిన్నవన్నీ నేను పక్కకి తీసి ఉంచానమాట. ఈ గానుగ చెట్టు కొమ్మలు ఇటువంటివి వేయడం వల్ల అండి మనకి మట్టిలో హానికరమైన బ్యాక్టీరియా అవి డెవలప్ అవ్వకుండా మంచి మట్టి మిశ్రమం రెడీ అయిపోతుంది అనమాట. పనిలో పని కింద గార్డెన్ను శుభ్రంగా క్లీన్ చేసేసుకునండి. ఆ ఆకులు, ఎండాకులు ఇవన్నీ వేసేసి చక్క మట్టి కప్పేసామనుకోండి, మనకి మంచి పోషకాలు ఉండి సేంద్రియ ఎరువు రెడీ అయిపోతుందండి. అటు గార్డెన్ శుభ్రపడ్డట్టు అయిపోతుంది, ఇంకొక పక్క మనకి మట్టి మిశ్రమం కూడా రెడీ అయిపోతుంది అనమాట. గార్డెన్లో ఈ మూల నుంచి ఆ చివరి దాకానండి ఈ చిన్న గోడ ఉంది కదండి, ఈ గోడ పక్కన నుంచి ఇలా గొండి ఇటుకలతో గోడ పొడవుగా ఒక అడుగు వెడల్పు ఒక అడుగు లోతు ఉండేలాగా మేము గుంత కింద తీసేసి కిచెన్ వేస్ట్, గార్డెన్లో ప్రూనింగ్ చేసిన కొమ్మలు, అలాగే గార్డెన్ క్లీన్ చేస్తే వచ్చిన ఎండాకులు ఇవన్నీ వేసి కప్పెట్టేస్తూ ఉంటామండి 2-3 నెలలకు ఒకసారి. మళ్ళీ ఈ కప్పెట్టేసిన తర్వాత మనకు 2-3 నెలల తర్వాత ఇక్కడ తవ్వుకున్నాం అనుకోండి, ఆ మట్టి చక్కగా మనకి ఇవన్నీ కుళ్ళిపోయండి, మంచి సేంద్రియ ఎరువు కింద తయారైన మట్టి మనకి లభిస్తుంది. మళ్ళీ అదే గుంతలో మళ్ళీ మేము ఇలాగే కిచెన్ వేస్ట్ ఇవన్నీ వేసుకుంటూ ఉంటామండి. ఈ ప్రాసెస్ ఎప్పుడు అలా జరుగుతూనే ఉంటుంది. అందుకనే మా గార్డెన్లో మొక్కలు అవి కూడా చీడపీడలను అవి ఎదుర్కొనండి, ఆరోగ్యంగా పెరుగుతాయి, మంచి ఫలసాయాన్ని ఇస్తాయండి. ఆ గుంతంతా ఈ ఆకులతోటి వాటితోటి నింపేయడం అయిపోయింది కదండి. ఇక పైన మట్టి వేసేస్తున్నాడండి. ఇలా మట్టి వేయడంతో చక్కగా మనకి లోపల వేడి పుట్టండి, ఎరువు కూడా త్వరగా తయారైపోతుంది. అలాగే ఎరువు తయారవుతున్నప్పుడు ఎటువంటి వాసనలు అవి కూడా బయటికి రాకుండా ఉంటాయండి. మనం మొక్కలకి వాటరింగ్ చేసుకున్నప్పుడు ఇక్కడ కూడా కొద్దిగా వాటరింగ్ చేసేస్తూ ఉంటే త్వరగా అయిపోతుంది అనమాట. మనకి ఇవన్నీ కూడా ఎరువు కింద మారే ప్రాసెస్. ఇదిగోండి చూస్తుండగానే చక్కగా నీట్గా తయారైపోయింది. తేగలు తీయడం, ఆ గుంతలో చక్కగా కిచెన్ వేస్ట్, గార్డెన్ వేస్ట్ ఇవన్నీ కప్పెట్టడం అన్నీ అయిపోయినాయండి. చూడండి ఎంత నీట్గా ఉందో. మనకి కొద్ది సమయంలోనే మంచి ఎరువు రెడీ అయిపోతుందండి దీంట్లో. ఇలాగా చాలా సులభంగా మనం మట్టిలో కప్పెట్టుకునండి ఈ కిచెన్ వేస్ట్ ఇవన్నీ చక్కటి సేంద్రియ ఎరువుని తయారు చేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందనే భావిస్తున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.